హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Nenu Mee Sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు గురు పౌర్ణమి రోజు వ్లాగ్ని అయితే మీతో షేర్ చేస్తానండి. లాస్ట్ వీడియోలోనేమో తొలి ఏకాదశి రోజు వ్లాగ్ని షేర్ చేశాను కదా. ఇంకా మూడు రోజుల తర్వాత మళ్ళీ గురు పౌర్ణమి వచ్చింది కదా, ఇంకా నెక్స్ట్ వ్లాగ్ గురు పౌర్ణమి రోజుదే మీతో షేర్ చేస్తున్నానండి. మీలో ఎవరైనా కొత్తగా నా వీడియోస్ చూస్తుంటే కనుక వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక చిన్న లైక్ కూడా ఇవ్వండి. అంతేకాకుండా మీకు లాగానే నా వీడియోస్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో కానీ ఎవరికైనా వాళ్ళకు కూడా ఇలాంటి వీడియోస్ నచ్చుతాయి అనేసి మీకు అనిపించింది అనుకోండి, ఖచ్చితంగా ఎవరో ఒకరికి వీడియోని కూడా షేర్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వచ్చేస్తేనండి, ముందు రోజు నేను ఏమనుకున్నానంటేనండి, గురు పౌర్ణమి రోజున పిల్లలకి స్కూల్ ఉంటుంది కాబట్టి పిల్లల్ని స్కూల్కి పంపించేసిన తర్వాత చాలా ప్రశాంతంగా ప్రసాదాలన్నీ చేసుకుని అప్పుడు నేను పూజ చేసుకుందాము అనేసి ముందు రోజు అనుకున్నాను. కాకపోతే పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత నాకేం చెప్పారంటే, అమ్మ రేపొద్దున్న స్కూల్లో పేరెంట్స్ మీటింగ్ ఉందంట, డాడీ నువ్వు ఇద్దరు రావాలి అనేసి చెప్పారు. వాళ్ళ నాన్నేమో పనికి వెళ్ళిపోతారు కాబట్టి ఆయనకి వెళ్ళడానికి కుదరదు, ఇక నువ్వు వెళ్ళు అనేసి నాకు చెప్పారు. నేనేమో తాతయ్యని పంపించేద్దామా అనేసి అనుకున్నాను. కానీ మళ్ళీ పిల్లలు పేరెంట్స్ వెళ్ళలేదంటే ఒకవేళ తాతయ్య వెళ్ళినా కానీ అమ్మ నాన్న ఎవరో ఒకరు కనిపించారనుకోండి, వాళ్ళకి కూడా కొంచెం హ్యాపీగా ఉంటుంది కదా. అందరి పేరెంట్స్ ఉంటారు, మా పేరెంట్స్ రాలేదు అనేసి పిల్లలు కూడా బాధపడతారు కదా. అందులోనూ స్కూల్ కూడా ఊళ్ళోనే ఉంది కదండి, ఊళ్ళో ఉండి కూడా వెళ్ళలేదంటే చాలా బాధ అనిపిస్తుంది. ఇక సరే తొందర తొందరగా పూజ చేసేసుకుని వెళ్దాము అనేసి నేను చాలా ఫాస్ట్ ఫాస్ట్గా పనులు అయితే చేసేసుకున్నాను. ఈరోజు పనులన్నీ తొందరగానే అయిపోయాయి, నేను అన్నీ బాగానే చేసుకున్నాను. కానండి నైవేద్యంగా పెట్టడానికి ప్రసాదం అయితే ఏమీ చేయలేదండి. ఇక్కడ పూజ చేసుకుంటున్నాను కానీ నాకు మాత్రం చాలా బాధ అనిపించింది. అంటే తాతయ్య ఎలానో కొబ్బరికాయ కొట్టుకుని చేసుకుంటారు కదా, సరేలే ఇలా కానిచ్చేద్దాం, టైం సరిపోలేదు కదా అనేసి అనుకున్నాను. తర్వాత అనిపించింది ఇంకొంచెం తొందరగా లేచి ప్రసాదం కూడా చేయవలసింది, గురు పౌర్ణమి కదా అనేసి అనిపించింది. ఎందుకంటే నేను ముందు రోజు ఇల్లంతా ఏం క్లీన్ చేసుకోలేదు. ఈరోజు పిల్లల్ని పంపించిన తర్వాత ఇల్లంతా మాప్ పెట్టుకుని ఇంకా నేను రెడీ అయ్యి ఇవన్నీ చేసేసరికి చాలా టైం అయిపోయింది. ఇంకా అందులోనూ తాతయ్య అమ్మమ్మ వీళ్ళిద్దరూ కూడా సాయిబాబా భక్తులు, ఎక్కువగా సాయిబాబాకి పూజ చేస్తారు. ఇలాంటి రోజున ప్రసాదం చేయలేకపోయానేంటి అనేసి మనసుకైతే చాలా బాధ అనిపించింది. కానీ ఇదిగోండి చాలా ప్రశాంతంగా ఎప్పుడు ఎలా చేసుకుంటామో అలాగా కొబ్బరికాయను కొట్టుకుని మాత్రమే పూజను చేసేసుకున్నాము. కాసేపు బాధగా అనిపించినా కానీ ఇంకాసేపు ఏమనిపించిందంటే, ప్రసాదాన్ని ఏముందిలే కానీ మనకి మనసులో భక్తి ఉండాలి, కానీ ప్రసాదాన్ని దేవుడు చూడరు కదా, మనకి మనసులో భక్తిగా మనం పూజ చేసుకున్నామా లేదా అనేసి దేవుడు చూస్తారు కానీ అనేసి ఇంకాసేపు అనిపించింది. ఇది కూడా నిజమే కదండి.
ఇంకా ముందుగా మేము లోపల పూజ చేసుకున్న తర్వాత బయట తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకుంటాము. తాతయ్య సాయిబాబా భక్తులండి. సాయిబాబా అంటే చాలా ఇష్టం. ఎప్పుడూ సాయిరామ్ సాయిరామ్ అనేసి అనుకుంటా ఉంటారు. ఇలా ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత తాతయ్య అయితే గుడికి వెళ్తానన్నారు, కానీ ఇక నేను గుడికి వెళ్ళట్లేదు, చెప్పాను కదా పిల్లలు స్కూల్కి వెళ్ళాలని. పూజ అయిపోయిన తర్వాత టిఫిన్ చేసి పిల్లల స్కూల్కి అయితే బయలుదేరాను. స్కూల్ ఊర్లోనే అని చెప్పాను కదా, నడుచుకుంటా వెళ్ళిపోతున్నాం స్కూల్ దగ్గరికి అయితేని. ఈరోజు ఇదిగోండి మా ఊరిని కూడా చూపిస్తాను. మా ఊరు ఎంటర్ అవ్వగానే ముందుగా చెరువే కనిపిస్తుంది. చెరువు చుట్టూరు కూడా ఊరు ఉంటుంది అనమాట. చెరువుకి అటువైపు ఏమో మా ఇల్లు ఉంటుంది, చెరువుకి ఇటువైపు ఏమో పిల్లల స్కూల్ ఉంటుంది. ఇలా రెండు చెరువులకి మధ్యన రోడ్డు అయితే ఉంటుందండి. ఈ రోడ్డు అంటే వచ్చామంటే షార్ట్ కట్లో వచ్చేసినట్టు కొంచెం సింపుల్గా తొందరగా వచ్చేస్తుంది పిల్లల స్కూలు. ఇంకా మెయిన్ రోడ్డు అంతా కూడా చెరువు చుట్టూరు ఉంటుంది. అలా కాకుండా ఇలా చెరువు మధ్యలోంచి వచ్చేసామంటే తొందరగా వచ్చేయచ్చు స్కూల్ దగ్గరికి. తొమ్మిది తొమ్మిదిన్నర ఆ టైం కల్లా మీటింగ్ స్టార్ట్ అవుతుంది, తొందరగా వచ్చేయమ్మా అనేసి చెప్పారు పిల్లలు. సరేలే మనం వెళ్ళేదేదో ఎప్పుడో ఒక రోజు వెళ్తాము, ఆ రోజు కూడా లేట్గా వెళ్ళడం ఎందుకులే, తొందరగానే వెళ్దాము అనేసి తొమ్మిదిన్నర కల్లా బయలుదేరి వెళ్ళాము. ఇదేనండి పిల్లలు చదువుకునే school, Little Birds English medium school. School చిన్నగా ఉన్నా కానీ స్టడీ మాత్రం చాలా బాగుంటుందండి. ఎక్కడో మారుమూలనున్న పల్లెటూరులో నర్సరీ టు టెన్త్ క్లాస్ వరకు కాన్వెంట్ని రన్ చేస్తున్నారు అంటే గొప్పే కదండి. అది ఈ మధ్యన నిన్న మొన్న పెట్టింది అయితే కాదు, మా తమ్ముడు కూడా ఇక్కడే చదువుకున్నాడు. టూ థౌజండ్ ఎయిట్లోనో సెవెన్లోనో స్టార్ట్ చేశారంటండి. చాలా బాగా చెప్తారు, చాలా స్ట్రిక్ట్గా కూడా ఉంటారనమాట. నేను స్కూల్కి వచ్చేసరికి పేరెంట్స్ ఎవరు రాలేదు. వచ్చిన వాళ్ళని మట్టికి తీసుకెళ్ళి ఇక్కడ ముగ్గులకి కలర్స్ వేయమన్నారు. ఇలా ముగ్గుల పోటీల్లోనూ గట్టా పాల్గొనాలంటే నాకు మాత్రం చాలా ఇష్టం. ఇది ముగ్గుల పోటీ ఏం కాదండి, వాళ్ళు ఫోటో తీసుకోవడానికి అలా కలర్స్ వేయమన్నారు అంతే. ఇంకా నేను మేమందరం కూడా వెళ్ళి అలా కలర్స్ అయితే వేస్తున్నాము. ఆ తర్వాత ఏమో మీ పిల్లల క్లాస్కి వెళ్ళి వాళ్ళు ఎలా చదువుతున్నారో ఏంటో ఏమన్నా కంప్లైంట్స్ ఉంటే కనుక టీచర్స్కి ఇవ్వండి అనేసి అన్నారు. ఈరోజు పేరెంట్స్ మీటింగ్లో అందరూ చెప్పింది ఏంటంటేనండి, పిల్లల్ని చదివించడంలో సగం బాధ్యత మేము తీసుకుంటాము, సగం బాధ్యత ఇంటి దగ్గర పేరెంట్స్గా మీరు కూడా చూసుకోవాలి. ఏదో స్కూల్కి పంపించేస్తున్నాం కదా అనేసి అనుకోకూడదండి. ప్రతిదీ ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలు బుక్స్ ఎలా ఉన్నాయి, హోంవర్క్స్ ఎలా చేస్తున్నారు, వాళ్ళ రైటింగ్ ఎలా ఉంది అనేదంతా కూడా మీరు కూడా చెక్ చేసుకోవాలి అనేసి చెప్పారు. ఇంకోటి ఏంటంటే ఒకరి పిల్లల్ని ఇంకొకరి పిల్లలతో అసలు కంపారిజన్ చేయొద్దు అనేసి అన్నారండి. ఇది కూడా నిజమే. మన పిల్లల్ని అదిగో వాడు చదివేస్తున్నాడు నువ్వు అలానే చదివేయాలి అని వీళ్ళకి అసలు చెప్పకూడదండి. ఎవరిలో ఉన్న టాలెంట్ వాళ్ళలోనే ఉంటుంది. అక్కడ టీచర్ ఏం చెప్పారు అంటే, ఇప్పుడు గులాబీ పువ్వుకి ఒక రకమైన స్మెల్ ఉంటుంది, దాని ఆకారం ఒకలా ఉంటుంది, అదే ఇంకొక ఫ్లవర్ ఇంకోలా ఉంటుంది కదా, అన్నీ ఒకేలా ఉండాలని కూడా లేదు కదా. ఒకరిలో ఉన్న టాలెంట్ ఇంకొకరిలో ఉండదు, ఒక్కొక్కరిలోనూ ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది అనేసి ఆ టీచర్ అయితే బాగా చెప్పారు. ఇక్కడున్న టీచర్స్ అందరూ ప్రిన్సిపల్ సార్ గురించి చెప్పింది ఏంటి అంటే, ఆయన ఇప్పుడు కొత్తగా టీచర్ ఎవరైనా వచ్చారనుకోండి, వాళ్ళకి ఒకే విషయం చెప్తారంట. ఏంటంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మధ్యతరగతి కుటుంబం వాళ్ళు, వాళ్ళు మన మీద నమ్మకంతో వాళ్ళ పిల్లల్ని మన స్కూల్లో జాయిన్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళ పిల్లల్ని దమ్మున్న పిల్లలుగా తీర్చిదిద్ది బయటికి పంపాలి అనే విషయాన్ని ప్రతి ఒక్కరికి ఆ మాటే చెప్తారంటండి. మన మీద నమ్మకంతో వాళ్ళు జాయిన్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు కష్టపడి మనకి ఫీజులు కడతారు. వాళ్ళ కష్టానికి తగ్గ ప్రతిఫలం మనం వాళ్ళ పిల్లల్ని దమ్మున్న పిల్లలుగా తీర్చి బయటికి పంపాలి అనే విషయాన్ని చెప్తారంట. ఇంకా ఇక్కడున్న టీచర్స్ అందరి క్వాలిఫికేషన్స్ ఏంటి అనేదంతా కూడా పేరెంట్స్కి అర్థమయ్యేలా చెప్పారు. ప్రతి సంవత్సరం టెన్త్ క్లాస్లో ఈ స్కూల్ నుంచి చదివిన పిల్లల్లో మండలానికి ఫస్ట్ కానీ సెకండ్ కానీ ఖచ్చితంగా వస్తున్నారండి. అది కూడా చెప్పారు ఇక్కడ.
కోసలేశాయ మండహాసనాసపోషణాయ వాసవాధివినుత సద్వరాయ మంగళం.
నేను ఖచ్చితంగా చెప్పగలను, బయట పెద్ద పెద్ద ప్రైవేట్ స్కూల్లో పిల్లలకి టెన్త్ క్లాస్లో ఎలా మార్క్స్ వస్తాయో ఇక్కడ చదివిన పిల్లలకి కూడా అలానే వస్తాయి. కానీ దూరపు కొండలు నునుపుగా కనిపిస్తాయి అంటారు కదండి. అలాగా మనకి బయట స్కూల్స్ కంటే ఊళ్ళో ఉన్న స్కూల్లో చెప్పరేమో అన్న ఆలోచనలో ఉంటాం, కానీ ఇక్కడ కూడా చాలా బాగా చెప్తారు. ఇలా ఈరోజు పిల్లల స్కూల్కి పేరెంట్స్ మీటింగ్కి అయితే వెళ్ళొచ్చానండి. నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ప్రతిరోజు ఇంట్లోనే ఉండిపోతాం కదండి, ఇల్లు తప్ప బయట ప్రపంచం తెలియదు అసలును. ఇలా బయటికి వెళ్ళొచ్చాము అంటే మనకి కూడా చాలా విషయాలు తెలుస్తాయండి. ఇంట్లోనే ఉండిపోయామంటే ఏమీ తెలియనట్టుగా ఉంటుంది. ఇంటికి వచ్చేసిన తర్వాత అమ్మమ్మ నేను ఒక పని అయితే మొదలుపెట్టామండి. ఏంటంటే పిన్ని వాళ్ళకి పచ్చిమిరపకాయ తోట ఉంది. ఇంకా అది కాయడం అయిపోయిందనమాట. లాస్ట్కి వచ్చేసిన తర్వాత కొన్ని పచ్చిమిరపకాయలు అయితే ఉంటే బాబాయ్ కోసుకొచ్చారు మొన్న వచ్చినప్పుడు. అందులో పండు మిరపకాయలు కూడా ఉన్నాయి. మనం ఇలానే ఉంచేసామనుకోండి ఇవి పాడైపోతాయి కదా. మనం ముచ్చుకులన్నిటిని తీసేసుకుని పచ్చిమిరపకాయలని పండు మిరపకాయలని సెపరేట్ చేసుకుని, పచ్చిమిరపకాయలనేమో మనం కూరల్లో వాడుకుంటాం కదా. ఈ పండు మిరపకాయలన్నిటిని ఎలా స్టోర్ చేసుకుంటే మనం వీటిని పాడు చేయకుండా ఎక్కువ రోజులు వాడుకోవచ్చు అనేది అయితే ఇప్పుడు చూపిస్తానండి. మీలో కొంతమందికి తెలిసినా కానీ చాలామందికి తెలియదు అనుకుంటున్నాను. అంటే మనం పండు మిరపకాయలని ఇలా బయటే ఉంచేసామనుకోండి అవి కుళ్ళిపోతాయి కదా. అలా కాకుండా ఈ పండు మిరపకాయలన్నిటిని శుభ్రంగా కడిగేసి మనం నూనెలో వేయించేసి మిక్సీ పట్టుకుని పేస్ట్లా చేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనం గోంగూర పచ్చడి చేసుకున్నా, కొబ్బరి పచ్చడి చేసుకున్నా, కొత్తిమీర పచ్చడి, ఇంకా ఏ పచ్చళ్ళు చేసుకున్నా కానీ ఈ పేస్ట్ని కొంచెం తీసుకుని ఆ పచ్చళ్ళు యాడ్ చేసుకున్నాం అనుకోండి, అప్పుడు చేసుకునే ప్రాసెస్ సింపుల్ అయిపోతుంది. ఈ పండు మిరపకాయలను కూడా వాడుకున్న వాళ్ళం అవుతాం కదా. ఇలానే ఉంచేసామంటే మరి అవి పాడైపోతాయి కదా. పండు మిరపకాయలన్నింటినీ కూడా ఇక్కడ శుభ్రంగా కడిగేసి అమ్మమ్మ అయితే ఆరబెట్టేస్తుంది. తడంతా ఆరిపోయిన తర్వాత ఇప్పుడు నేను లోపలికి తీసుకొచ్చేసి స్టవ్ పైన పెట్టి రెండు గరిటెల ఆయిల్ని వేసి సిమ్లో పెట్టేసి మనం బయటికి వెళ్ళి మన పని మనం చేసుకున్నామంటే అవి వేగుతూ ఉంటాయి. మధ్య మధ్యలో చూసుకుంటూ ఉంటే సరిపోతాయి, లేదంటే మాడిపోతాయి కదా కింద ఉన్నాయి. అదే దగ్గర ఉండి వేద్దాము అన్నా కానీ మనకి పండు మిరపకాయలు ఘాటు వచ్చేస్తుందండి. అక్కడే ఉన్నామంటే ఓ తుమ్ములు వచ్చేస్తాయి. ఇంకా నేను ఒక స్టవ్ పైన పండు మిరపకాయలను కూడా పెట్టేశాను. ఇంకొక స్టవ్ పైన పిల్లలు వచ్చే టైం కూడా అయిపోయింది అనేసి వాళ్ళకి పాలు ఇద్దామని పాలను కూడా కాసేస్తున్నాను. పండు మిరపకాయలతో అల్లం వేసి మనం అల్లం పండు మిర్చి పచ్చడి లాంటివి, లేదంటే పండు మిరపకాయల పచ్చడి లాంటివి అవి కూడా చేసుకోవచ్చు. కొన్ని రోటి పచ్చళ్ళు పండు మిరపకాయలు వేసుకుని చేసుకుంటే బాగుంటుందండి. కాకపోతే టైంకి మన దగ్గర ఏమో పండు మిర్చి ఉండవు కదా. అలా కాకుండా బయట మార్కెట్లో కానీ మనకు పండు మిరపకాయలు కనిపించినాయి అనుకోండి, అలాంటప్పుడు కానీ లేదంటే ఎవరైనా తెలిసిన వాళ్ళు ఇచ్చినప్పుడు కానీ వాటిని ఇలా నేను చెప్పిన ప్రాసెస్లో ఇలా స్టోర్ చేసుకున్నారనుకోండి, మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. మా వాళ్ళందరూ ఎక్కువగా కూరగాయల పంటలు పండిస్తారు కదా, పచ్చిమిరపకాయ తోట ఎవరో ఒకళ్ళు వేస్తారు. మా బాబాయ్ కానీ పెద్దనాన్నలు అన్నయ్య వాళ్ళు ఎవరో ఒకళ్ళు వేసినప్పుడు ఏంటంటే పండుమిరపకాయలు ఎన్నో కొన్ని ఇస్తానే ఉంటారు. వాటిని అసలు ఎప్పుడు కూడా మేము ఒక్కటి కూడా పాడు చేయలేదు. వెంటనే శుభ్రంగా కడిగేసి ఇలా నూనెలో వేయించి మిక్సీ పట్టుకుని ఆ పేస్ట్ని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చట్నీస్లో కానీ రోటి పచ్చడిలో కానీ తీసుకుని వాడుకోవచ్చు. ఇంక ఇదిగోండి, నూనెలో పండుమిరపకాయలన్నింటిని వేయించిన తర్వాత కొన్నిటిని మనం మిక్సీ జార్లోకి తీసుకుని వాటికి తగినంత కల్లుప్పును కూడా వేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి. అన్నిటినీ ఒకేసారి వేసినా మిక్సీ అవ్వవు కదా, కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇదిగోండి ఇక్కడ చూపించిన విధంగా ఇలా పేస్ట్ని చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని ఒక బాక్స్లో వేసుకుని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, చట్నీలు చేసేటప్పుడు రోటి పచ్చళ్ళు చేసేటప్పుడు పని చాలా ఈజీ అవుతుంది. వాటన్నిటిని వేయించుకుని మిక్సీ పట్టేటప్పుడు ఈ పేస్ట్ని కూడా ఒక స్పూన్ వేసుకున్నాం అనుకోండి, చట్నీ చేసేసుకోవచ్చు. మనకు అప్పటికప్పుడు పచ్చిమిరపకాయలే కావాలి అనేది ఏమీ ఉండదు. మిక్సీ పట్టిన తర్వాత మూత ఓపెన్ చేసేటప్పుడు మాత్రం కొంచెం ముఖాన్ని దూరంగా పెట్టి ఓపెన్ చేయండి, లేదంటే ఆ ఘాట్ అంతా కూడా మనకి ముఖానికి పట్టేస్తుంది. నేను కూడా ఒకసారి తెలియక ముఖాన్ని అందులో పెట్టేసి ఓపెన్ చేసేసరికి ఆ ఘాటికి మొత్తం నాకు పలమారినట్టుగా అయిపోయింది. ఈ టిప్ అయితే అందరికీ యూజ్ అవుతుందండి. పండు మిరపకాయలే కాదు, ఒక్కోసారి పచ్చిమిరపకాయలు కూడా మనం ఎక్కువ క్వాంటిటీలో మన ఇంట్లో ఉన్నాయనుకోండి, ఫ్రిడ్జ్లో అయినా కానీ ఎక్కువ రోజులు మనం నిల్వ చేయలేం కదా, పాడైపోతాయి కదా. అలాంటప్పుడు పచ్చిమిర్చిని కూడా పేస్ట్ చేసేసుకున్నామంటే చట్నీస్లో కానీ కర్రీస్లో కానీ వేటిలో అయినా మనం ఉపయోగించేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక బాక్స్లోకి వేసేసి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసేసుకుంటున్నాను. ఇంకా మీకు నేను పచ్చడి ఎలా చేస్తానో చూపిద్దాము అనేసి కొంచెం పండు మిరపకాయల తొక్కునైతే ఇలా మిక్సీలో ఉంచేసాను. ఇప్పుడు నేను పండు మిరపకాయ, కొబ్బరికాయ, మామిడికాయతో పచ్చడి చేస్తున్నాను ఈరోజు. టిఫిన్లో కండి, టిఫిన్ ఏమో ఇడ్లీ వేద్దామనేసి అనుకుంటున్నాను, అందుకని ఈ చట్నీ కూడా చేస్తున్నాను. కొంచెం పండుమిర్చిని మిక్సీ జార్లో ఉంచేసి కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర, ఇంకా మామిడికాయను కూడా ఇలా తురిమేశాను. కొంచెం మామిడి తురుమును వేసి వీటంతటిని ముందుగా మిక్సీ పట్టేస్తున్నాను. ఎందుకంటే కొబ్బరిని తురిమేసాం కాబట్టి ఇంకా మనం ఎక్కువ మిక్సీ పట్టినా మెత్తని పేస్ట్ లాగా అయిపోతుంది కదా, అందుకని ముందుగా వాటిని మిక్సీ పట్టేసిన తర్వాత కొబ్బరి తురుమును కూడా వేసి ఇంకాస్త మిక్సీ పట్టేశాను. సాల్ట్ ఏమో మనం ముందుగా పండుమిర్చిలో వేసాం కాబట్టి పడితే వేసుకోవాలి చూసుకుని. ఇంక ఇదిగోండి ఫైనల్గా తాలింపును కూడా వేసేసాను. ఇలా మనకి పండు మిరపకాయలని స్టోర్ చేసాము అంటే చాలా సింపుల్గా పచ్చడి చేసేసుకోవచ్చు. ఇలా ఈరోజు నేను పండు మిరపకాయ, కొబ్బరికాయ, మామిడికాయ పచ్చడి చేశానండి. చాలా బాగుంది. చింతపండుకి బదులుగా మామిడికాయ వేసాను అనమాట. ఇంకా అలా పచ్చడి చేసేసిన తర్వాత ఇంకా టిఫిన్ వేసుకోవడం ఒకటే కదా. మళ్ళీ ఇంటి లోపల దగ్గర నుంచి, కిచెన్ దగ్గర నుంచి, హాల్ దగ్గర నుంచి అన్నీ శుభ్రం చేసుకుని తుడుచుకుంటా వచ్చేసాను. ఇంటి చుట్టూరు కూడా శుభ్రంగా తుడిచేసుకుని ఆ తర్వాత రోజు గురువారం వచ్చింది కదా గురు పౌర్ణమి, ఆ తర్వాత శుక్రవారం కదా, ఇంటి చుట్టూరు తుడిచేసుకున్నాను. కల్లాపు చిమ్మి లోపల తులసమ్మ దగ్గర, బయట ఏమో రోడ్డు మీద ముగ్గులు కూడా పెట్టేశానంటే ఆ తర్వాత రోజు శుక్రవారం కాబట్టి నాకు తర్వాత రోజు చాలా తేలిగ్గా అనిపిస్తుంది ముందు రోజు ఈ పనులన్నీ చేసేసుకుంటే. ఇంటి చుట్టూరును ఎక్కువ ప్లేస్ ఉంటుంది కాబట్టి అండి చాలా టైం పట్టేస్తుంది ఈ పనులన్నీ చేసేసరికి. ఉదయాన్నే శుక్రవారం కదా, పొద్దున్నే తుడిచి కలాపు జిమ్ము ముగ్గులు పెట్టుకుంటే బాగుంటుంది, కానీ టైము సెట్ అవ్వట్లేదు. ఈ లోపల పిల్లల్ని లేపాలి, వాళ్ళకి టిఫిన్స్ వేయాలి, బాక్సెస్ పెట్టాలి, ఈ పనులతోనే సరిపోతుంది ఉదయాన్న. ముందు రోజు సాయంత్రమే ఈ పనులన్నీ చేసుకుంటే ఆ తర్వాత రోజు ఉదయం లేచేసరికి చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇలా ఈ గురు పౌర్ణమి రోజున మార్నింగ్ టు ఈవినింగ్ వ్లాగ్ని అయితే మీతో షేర్ చేశానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ వచ్చేస్తా. అప్పటి వరకు ఉంటానండి. బాయ్ అండి.